Hello everyone, welcome to my channel Bhagyasri Reddy Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే కొత్తిమీర పుదీనాతో టమాటా పచ్చిమిర్చి వేసి పచ్చడి చేస్తున్నాను. ఈ పచ్చడి చేయటం కోసం ముందుగా నేను కొత్తిమీర పుదీనాని శుభ్రంగా కడుక్కొని సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. నేను ఇక్కడ పుదీనాని కూడా కాడలతో సహా సన్నగా తరిగాను, ఎందుకంటే కాడలు లేతగా ఉన్నాయి కాబట్టి వేగిపోతాయి తొందరగానే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి నేను ఇట్లా కాడలతో సహా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా ఇవి వేయించుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ కూడా పట్టదు ఆయిల్ దీనికి, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర పుదీనా రెండు వేసి మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి వేయించుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇవి తొందరగానే మగ్గిపోతాయి కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. ఇట్లా కలిసాక మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. చూసారా, 2 మినిట్స్కి ఎట్లా మొత్తం అంతా మగ్గిపోయినాయి కాబట్టి ఇట్లా మగ్గిన తర్వాత ఇంకా మూత పెట్టకుండా మూత తీసేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మొత్తం అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఒక 4 మీడియం సైజ్ టమాటాలండి, వాటిని మరీ చిన్న ముక్కలుగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇట్లా చూపిస్తున్నట్లుగా ఈ సైజు కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇట్లా ఇవి 4 మీడియం సైజ్ టమాటాలు అనమాట. ఇట్లా కట్ చేసి టమాటాలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా ఒక 10-12 వేసుకున్నాను. మంట తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు, లేదా ఎక్కువైనా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. ఇట్లా వేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మొత్తం అంతా మగ్గేలాగా మగ్గించుకోవాలి. చూసారా, ఒక 5 మినిట్స్ తర్వాత మొత్తం అంతా టమాటాలు పచ్చిమిర్చి అన్నీ మగ్గిపోయినాయి. ఇట్లా మగ్గితే సరిపోతుందండి. ఇట్లా మగ్గిపోయిన వాటిని పక్కన పెట్టుకొని చల్లార్చే వరకు పక్కన పెట్టుకోవాలి.
చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ముందుగా మనం ముందు వేయించి పెట్టుకున్నాం కదా కొత్తిమీర పుదీనా, వాటిని వేసుకోవాలి. వీటిని మిక్సీలోనే ఎందుకు వేస్తున్నా అంటే ఇవి కాడలు కదా, మనం దంచేటప్పుడు కాడలు కాడలుగానే ఉంటుంది కాబట్టి మిక్సీలో మెత్తగా అయిపోతుంది కాబట్టి మిక్సీలో వేస్తున్నాను. ముందుగా కొత్తిమీర పుదీనా వేసుకొని తర్వాత మనం ఇందాక మగ్గించుకున్న పచ్చిమిర్చి చింతపండు కూడా వేసుకోవాలండి. ఇప్పుడే ఇట్లా మొత్తం చూపిస్తున్నట్లుగా పచ్చిమిర్చి అన్నీ వేసుకొని చింతపండు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత ఇందులో మీ టేస్ట్కు తగ్గట్టు సాల్ట్, నేను కొంచెం పచ్చడి కాబట్టి ఎక్కువే పడుతుంది కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువే వేసాను. కొంచెం 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 4 చిన్నుల్లి రెబ్బలు వేసుకోవాలి. నేనైతే చిన్నుల్లిపాయలు ఎక్కువే తింటాను కాబట్టి ఎక్కువే వేస్తాను, మీరు వేసుకోకపోయినా బాగానే ఉంటుంది టేస్టు. ఇట్లా వేసుకున్న తర్వాత ముందు ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా మెత్తగా చూసారా, మెత్తగా అయింది కదా. ఇట్లా మెత్తగా అయిపోయిన తర్వాత మనం మిగిలిన టమాటా ముక్కలను కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది అందుకే వేసాను. ఇట్లా మొత్తం అంతా మిక్సీ పట్టుకొని వేసుకుంటే అయిపోతుందని. అంతేనండి, సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే పుదీనా కొత్తిమీర టమాటా పచ్చడి ఇట్లా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇట్లా ట్రై చేసిన తర్వాత కింద నా కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు ఎలా ఉందో. అంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఎట్లా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మర్చిపోవద్దు. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.